హాయ్ అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటంటే క్విక్ అండ్ ఈజీగా చేసుకునే pudhinapulao అండి. ఇది ఈవెన్ లంచ్లోకైనా, లంచ్ బాక్సులకైనా, ఈవెన్ dinner కైనా సరే ఈ రెసిపీని చాలా క్విక్గా రెడీ చేసేసుకోవచ్చండి. అండ్ నేను ఇక్కడ బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను. మీరు నార్మల్ రైస్తోనైనా సరే చేసేసుకోవచ్చు. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఎప్పుడైనా మీకు చుట్టాలు వచ్చినప్పుడు త్వరగా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం raita తో సర్వ్ చేసుకోవచ్చు. సో లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని సన్నగా చాప్ చేసిన అల్లం ముక్కలు, పొట్టు తీసిన వెల్లుల్లి ఒక ఎనిమిది, సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక హాఫ్ కప్పు, సన్నగా చాప్ చేసిన పచ్చిమిర్చి ఒక ఐదారు వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోండి. ఆ తర్వాత రెండు కప్పుల పుదీనా, ఫ్రెష్ పుదీనా నుండి దీన్ని మనం కొంచెం కడు కొంచెం క్లీన్ చేసేసుకొని వాటర్ తీసేసి యాడ్ చేసేసుకుందాం. అలాగే కొత్తిమీర ఒక పావు కప్పు యాడ్ చేసేసుకొని ఒక two three minutes just saute చేసేసుకోండి. టర్న్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం బ్లెండర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. కొంచెం కూల్ అయిన తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఏ వాటర్ లేకుండా ఈ విధంగా థిక్ పేస్ట్గా మిక్సీ పట్టేసుకోండి. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు, ఆల్రెడీ మనకి ఉల్లిపాయల్లో అవన్నీ వాటర్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని రెండు యాలకులు, ఒక వన్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక రెండు biryani ఆకులు, ఒక అనాస పువ్వు, కొంచెం జీలకర్ర అండి, అది స్కిప్ అయ్యింది. ఇప్పుడు నేను ఇక్కడ బఠానీ యూస్ చేస్తున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన బఠానీ మనకు స్టోర్లో దొరుకుతాయి కదా, అవి నాకు ఫ్రోజన్వి దొరకలేదు. అవి కూడా ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఒక్కసారి సార్ట్ చేసేసుకొని మనం ఇందాక మిక్సీ పట్టేసుకున్నాం కదా పుదీనా పేస్టు, అది కూడా యాడ్ చేసేసుకొని ఇలా ఈ విధంగా ఒక్కసారి కలుపుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆ పచ్చి వాసన మనకు పోవాలి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఈ ఈ పుదీనా పులావ్కి నెయ్యి చాలా టేస్ట్ని ఇస్తుందండి. దీన్ని మాత్రం కంపల్సరీ స్కిప్ చేయొద్దు. ఇది మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అండి, వాటర్ తీసేసుకొని ఈ విధంగా యాడ్ చేసేసుకొని స్లోగా కలపండి. ఎక్కువ కలిపితే బియ్యం మెతుకు విరుగుతుందండి. నేను ఒక వన్ కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, వన్ గ్లాసు. ఆ వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ వాటరు. ఇక్కడ మనం వాటర్ టేస్ట్ చూసేసుకొని సాల్ట్ సరిపడా మళ్ళీ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని హాఫ్ కుక్ చేసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ కలిపి ఈ విధంగా చూసుకొని మళ్ళీ మూత పెట్టి మొత్తం కుక్ అయ్యే విధంగా చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకి అడుగు అంటకుండా ఉండాలన్నమాట. అందుకే మీరు ప్యాన్ తీసుకునేటప్పుడు కొంచెం మందంగా ఉన్న ప్యాన్ తీసుకోండి. ఒకసారి చెక్ చేసుకోండి, వాటర్ అంతా బాగా ఎగిరిందండి. ఒకసారి చూడండి, జస్ట్ లైట్గా ఉంటుంది. అది మనం జస్ట్ ఫ్లేమ్ ఆఫ్ చేసిన తర్వాత మనం అది సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇదే స్టేజ్లో సన్నగా చాప్ చేసిన ఒక టూ టేబుల్ స్పూన్ జీడిపప్పు యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టి ఒక టెన్ టర్న్ ఆఫ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. ఏం కలపొద్దు, టెన్ మినిట్స్ వదిలేసేయండి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగుందో రైసు, మన pudhinapulao ఎంత బాగుందంటే అప్పటికప్పుడు వేడి వేడిగా మనం raita అయినా, ఈవెన్ లంచ్ బాక్సులకైనా, ఆఫీసులకు వెళ్ళేటప్పుడైనా, పిల్లలకైనా సరే మనం ఈ విధంగా త్వరగా చేసి పెట్టామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వాళ్ళందరూ హ్యాపీగా తినేసేస్తారు. మనం ఏం కర్రీ కూడా ఇక్కడ చేయనవసరం లేదండి, raitaతో మాత్రమే దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చు. మీకు వీలైతే ఏదైనా కర్రీ కూడా చేసేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ raitaతో మాత్రమే సర్వ్ చేశానండి. అండ్ ఈ రెసిపీ మీరు రెడీ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్.